Audio Jungle. Audio Jungle.
స్థానిక కమ్యూనిటీహెల్త్ సెంటర్ కు మంచినీటి శుద్ధి చేసే మిషన్ అందించిన కాంక్రీట్ కార్మికులు సంఘము. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ Rowthulapudi మండలం Rowthulapudi గ్రామంలో ఉన్న స్థానిక కమ్యూనిటీహెల్త్ సెంటర్ కు మంచినీరు లేక ఇబ్బంది పడుతున్న రోగులు దాహార్తి తీర్చేందుకు Rowthulapudi కాంక్రీట్ కార్మికుల సంఘం తరఫున మంచినీటి శుద్ధి చేసే యంత్రాన్ని అందజేశారు. సిహెచ్సి వైద్యురాలు జానకి దేవి మండల సాధకుడు రెడ్డి బుల్లబ్బాయి చేతులు మీదుగా ఈ మంచినీటి శుద్ధి యంత్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జానకిదేవి మాట్లాడుతూ ఎంతోమంది రోగులకు మంచినీటి సదుపాయం కల్పించిన ఈ సంఘం వారికి హాస్పిటల్ సిబ్బంది తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కాంక్రీట్ కార్మికులు గర్భవతులకు ఆహారాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో మండల సాధకుడు రెడ్డి బుల్లబ్బాయి, సుర్ల శ్రీనివాస్, పంపనబోయిన గోవిందు, పంపనబోయిన శ్రీను, హాస్పిటల్ అభివృద్ధి committee member Kedarisetti Nageswararao, Kaisarla Satyanarayanamurthy, hospital doctors doctor Sunitha, doctor Janakidevi మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి ఒకసారి ఆపండి వీడియో. మేడం గారు అలా ఉండండి అంతే.
బావా
కళ్ళు ఇటువైపు పెట్టండి, కళ్ళు ఇటువైపు పెట్టండి, అంతే.
ఆ, సార్ అందరూ ఇలా చూడండి. ఒకసారి అటువైపు కూడా.
చప్పట్లు కొట్టమండి.
ఓకే అండి. ఒకసారి మీ మీరు ఏ కార్యక్రమం చేసుకుంటారు?
ఓ
తీయాలి, వీడియో తీయాలి.
జగన్ గారు
లోగోలో
వాయిస్ బయట తీసుకుందాంలే, లోగోస్ వచ్చింది.
సరే బాబు,
మాట్లాడతారని అడుగుతాను.
నేను వదిలేనా?
ఈరోజు మనందరూ కలయిక చాలా ఆనందదాయకం, శుభదినమని భావిస్తూ ఈ పండుగ రోజుని మరి మేడం గారిని మొట్టమొదటి పర్మిషన్ అడిగాము. దాని ముందు నాగ్ గారు కొంచెం ప్రోత్సహించారండి. కోట్పల్లి నాగ్ గారు బలరాంపురం గారు. తర్వాత శ్రీని గారు చెప్పారు, పంపనబోయిన శ్రీనివాస్, పంపబోయిన శ్రీనివాస్ గారు, పంపనబోయిన గోవింద్ గారు, వీరిద్దరు ఆర్గనైజేషన్లో వాళ్ళ టీం సుమారు యాభై మంది ఉన్నారు. ఈ యాభై మంది శ్రమజీవులు. అంటే కాంక్రీట్ స్లాబ్ వేయడానికి
ఓకే రెడీ, కట్ చేసా.
మీరు తాగండి.
ఎలా ఉన్నాయో చెప్పండి, విషయాలు ఎలా ఉన్నాయో చెప్పండి.
ఒక రోలు నుంచి పెట్టి రోలు వరుసగా సీన్ అలా జరి చూడమని, ఎలా చూడమని సీను.
వాటర్ ప్లాంట్ ఇచ్చిన దాతలకి, కమిటీ వారికి, అలాగే దీనికి సహకారం వచ్చినటువంటి పెద్దలకి, పిల్లలకి అందరూ కూడా ఒక ధన్యవాదాలు అర్పించుకుంటున్నాం. ఒక్కొక్క ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇందా బుల్లబ్బాయి గారు గురించి చెప్పడం జరిగింది, అందరం కూడా విన్నాం. అమ్మ చేయకండి,
అయిపోయిన తర్వాత వచ్చాను అలాగా.
అందరికీ కూడా అవసరం భగవంతుడు.
ఒకసారి వినండి. వినండి అమ్మా.
మనకి బహుకరించిన వారు పంపనపోయిన శ్రీను, ఆ, పంపనపోయిన గోవింద్, ఆ వాళ్ళిద్దరే కాదు, వాళ్ళ టీం ఒక యాభై మంది కలిసి ఇది వాళ్ళు కాంక్రీట్ కార్మికులు అన్నమాట. వాళ్ళు వచ్చి ఒక ఆరు నెలలు అయింది నన్ను కలిసి. కలిసిన తర్వాత ఆ, ఒక రూమ్ లేదు అని ఇంకంతకన్నా నాకు
సైడ్లో అలా.
అమ్మంటే కిరణా.
డ్రైవర్.